నెల్లూరు జిల్లాలో యాక్సిస్ బ్యాంకులో జరిగిన భారీ కుంభకోణం అయితే గత దాదాపు 2001 నుంచి 2024 దాకా జరిగిన ఈ కుంభకోణాన్ని గత 2-3 రోజుల క్రితమే ఇది వెలుగులోకి వచ్చింది. అయితే వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక చాలా సంచలనమైన వాస్తవాలు కూడా కొన్ని బయటకు వచ్చిన పరిస్థితి కూడా. అయితే ఇక్కడ గిరిజన సంఘాలకు సంబంధించిన నాయకులు పెంచలయ్య గారు కూడా ఉన్నారు. పెంచలయ్య ఏదైతే నిన్న మీడియా సమావేశంలో కూడా ఈ బ్యాంకింగ్ లో జరిగిన కుంభకోణాన్ని మీడియా సమావేశంలో చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే మీడియా సమావేశం పెట్టిన తర్వాత కూడా నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం రేపిన వార్త కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పెంచలయ్య గారు ఉన్నారు. పెంచలయ్య గారిని అడిగారు, సార్ మీరు ఏదైతే బ్యాంకులు జరిగిన కుంభకోణానికి మీకు ఏ విధంగా తెలిసింది, మీరు తెలిసిన తర్వాత మీరు ఎవరిని అభివృద్ధి ఏం జరిగిందంటారు?
ప్రధానంగా ఏదైతే నెల్లూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఎస్సీలు, ఎస్టీలు కొంతమంది పేదలని టార్గెట్ గా చేసుకున్నారు. ఏదైతే గ్రామాల్లో ఉండేటువంటి ప్రధానంగా గిరిజన యానాదులు వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని, నిరక్షరాస్యతను ఆసరాగా చేసుకొని వాళ్ళకి లోన్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ ఏజెంట్ల ద్వారా ఆధార్ కార్డులు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా సేకరించి వాళ్ళకి తెలియకుండా, అసలు లోన్లు అనే విషయం వాళ్ళకి తెలియకుండా, ఆ బ్యాంకు ఎక్కడుందో కూడా తెలియకుండా దాదాపు ఏదైతే కొంతమంది నెల్లూరు నగరానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి కొంతమంది బ్యాంకు సిబ్బంది సహకారంతో దాదాపు 15 కోట్ల రూపాయల మేర స్కామ్ చేశారు. దీని వెనుక ఏదైతే ఆర్థిక నేరగాళ్లు, దాంతోపాటు బ్యాంకుకు సంబంధించినటువంటి కొంతమంది అధికారుల హస్తం ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ యొక్క కుంభకోణం గత 4 రోజుల క్రితం మా దృష్టికి వచ్చింది. ఏదైతే ప్రధానంగా నష్టపోయినటువంటి గిరిజనులందరూ కూడా మా దగ్గరకు వచ్చారు. అయ్యా, మేము లోన్ తీసుకోలేదు, మేము లోన్ తీసుకున్నట్టు యాక్సిస్ బ్యాంకు లీగల్ నోటీసులు పంపించింది, నేను 15 లక్షలు తీసుకున్నానంట, నేను 20 లక్షలు తీసుకున్నానంట, నేను 25 లక్షలు తీసుకున్నానని చెప్పి మా వాళ్ళందరూ కూడా లబోదిబోమంటూ ఆ నోటీసులు తీసుకొని మా దగ్గరకు వచ్చారు. దానికి ముందు ఈ నోటీసులతో బెంబేలెత్తినటువంటి గిరిజనులందరూ కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళారు. పోలీసుల దగ్గరికి వెళ్తే బ్యాంక్ దగ్గరికి వెళ్ళమన్నారు. బ్యాంక్ దగ్గరికి వెళ్తే మీరు మోసపోతే పోలీసుల్ని సంప్రదించమని చెప్పి మా వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురైనటువంటి వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చారు. మేము దీనికి సంబంధించినటువంటి మొత్తం వివరాలన్నీ ఆరాధిస్తే ఇది ఒక నెల్లూరు జిల్లాకే పరిమితం కాలేదు. ఏపీ, తెలంగాణ, చెన్నైలో మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు 500 కోట్ల మేర ఈ యొక్క లోన్ల పేరుతో స్కామ్ భారీ కుంభకోణం జరిగిందనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. దీని మీద మేము ప్రధానంగా ఏదైతే జిల్లా అధికార యంత్రాంగాన్ని, పోలీసులను ఒకటే విచారించమని చెప్తా ఉన్నాం. దీంట్లో రెండు కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకటి, ఒకటి, ఏదైతే 2024 డిసెంబర్లో ముత్తుకూరు పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు, ఇంతవరకు దాని మీద కనీసం విచారణ లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఏదైతే దాదాపు 12-15 కోట్లు కుంభకోణం జరిగితే ఏదైతే బ్యాంకుకు సంబంధించినటువంటి ఇంటర్నల్ ఎంక్వైరీ కానీ బ్యాంకు విజిలెన్స్ కానీ ఏది దర్యాప్తు జరపలేదు. అంటే దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది, దీని వెనుక మాఫియా ఉంది అనేటువంటి అనుమానాలు మాకు బలంగా వినిపిస్తా ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. అందుకని మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని దీని మీద సిబిఐ విచారణ జరపాలి. అలాగే సిబిసిఐడి లాంటి విచారణ జరిపితే గానీ ఈ యొక్క భారీ కుంభకోణం బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే ముద్దాయిలకు శిక్ష పడాలి, బాధితులకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే మేము నిన్న మీడియా సమావేశంలో కూడా చెప్పాం, ఏదైతే జిల్లా అధికార యంత్రాంగం కానీ లేదా ప్రభుత్వం కానీ స్పందించి విచారణ జరిపి ఏదైతే ముద్దాయిల్ని శిక్షించడంతో పాటు బాధితులకు న్యాయం చేయకపోతే 2 రోజుల్లో ప్రత్యక్ష పోరాటానికి కూడా మేము సిద్ధం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే ఈ యొక్క ప్రధానంగా నలుగురు ముద్దాయిలు, ఒకటి జాలి వాసుదేవనాయుడు, 2 అల్లాబక్షు, 3 శివ, 4 వెంకట్, వీళ్ళొక ముఠాగా తయారై కొంతమంది బ్యాంక్ అధికారులతో ములాఖత్తై ఈ యొక్క భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. ఏదైతే ఈ యొక్క కుంభకోణం కుబేరా సినిమాని తలపిస్తా ఉంది. ఎందుకంటే కుబేరా సినిమాలో బ్లాక్ మనీని మార్చుకునే దానికో వైట్ మనీ చేసుకునే దానికోసం భిక్షగాళ్ళని వాడుకుంటే, ఇక్కడ ఏదైతే లోన్ల పేర కోట్లాది రూపాయలు దోచుకునేందుకు అమాయకులైనటువంటి గిరిజనుల్ని, దళితులని, కొంతమంది బీసీలని టార్గెట్ గా చేసుకుని ఈ యొక్క కుంభకోణానికి పాల్పడ్డారు. అందుకని దీని మీద సిబిఐ విచారణ జరిగితేనే వాస్తవాలు బయటకు వస్తాయి, ముద్దాయిలకు శిక్ష పడుతుంది, బాధితులకు న్యాయం జరుగుతుంది అనేది మా అభిప్రాయంగా ఉంది. అలాగే
A1 గా ఉన్న ఏదైతే ఎఫ్ఐఆర్ A1 గా ఉన్న అల్లాబక్ష్ కూడా నిన్న మనం ఎన్ఎల్ఐ ద్వారా కూడా అతన్ని లైవ్ లో కూడా తీసుకోవడం జరిగింది. లైవ్ లో తీసుకున్నప్పుడు కూడా అల్లాబక్ష్ కూడా ఈ కేసుకు సంబంధించి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఎవరైతే ఆ ముద్దాయిలు ఎవరున్నారో ఆ ముగ్గురు ముద్దాయిలు కూడా వాళ్ళతో నాకు సంబంధం లేదు, ఏదైతే A1 గా ఉన్న వాసుదేవ నాయుడు ఏదైతే నెల్లూరు వాసి కాబట్టి నేను అతనితో నాకు పరిచయం ఉంది, ఏదైతే కొరవ ఎవరైతే వాళ్ళిద్దరు పేర్లు చెప్పారో వాళ్ళిద్దరు ఎవరు కూడా నాకు తెలియని పరిస్థితి నిన్న మన NLR న్యూస్ ద్వారా లైవ్ లో కూడా అతను చెప్పిన దీని మీద చెప్పారు.
ఎవరు చెప్పింది?
అల్లా బక్ష్ చెప్పారు. నిన్న మన NLR లైవ్ ద్వారా మనం సంప్రదించి ఏదైతే మీడియా సమావేశం తర్వాత ఎవరైతే ముద్దాయిని మనం చెప్తున్నామో అల్లా బక్ష్ కూడా మనం డైరెక్ట్ గా NLR లైవ్ కూడా సంప్రదించింది. సంప్రదించినప్పుడు లైవ్ లో కూడా మనం తీసుకున్నప్పుడు కూడా అల్లా బక్ష్ కూడా చెప్పారు, ఈ కేసు సంబంధించి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఏదైతే వాసుదేవ నాయుడు ఉన్నాడో వాసుదేవ నాయుడు నెల్లూరు వాసి కాబట్టి నాకు తెలుసు, అయితే కొరవ ముద్దాయిలు ఎవరో నాకు తెలియని పరిస్థితి కూడా ఉంది అని అది ఏమంటారు దీని మీద?
ఇది దీంట్లో ఒకటే ప్రధానంగా మనమైతే ఏదైతే ఈ కుంభకోణానికి సంబంధించి వేగ్గా ఎలాంటి ఆరోపణలు చేయట్లేదు. డిసెంబర్ 2024లోనే ముత్తుకూరు పోలీసులు ఏదైతే ఆ యొక్క బ్యాంక్ మేనేజరు మదన్ మోహన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఉన్నారు. ఆ కేసులో 4 డొల్ల కంపెనీలు, అలాగే 56 మంది దళిత గిరిజనులని ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చూపించి లోన్లు తీసుకున్నారని చెప్పి బ్యాంకు వాళ్ళు నిర్ధారించి బ్యాంకు వాళ్ళే ముద్దాయిలుగా ఎవరైతే వాసుదేవనాయుడు ఉన్నాడో, ఎవరైతే అల్లాబక్ష ఉన్నాడో, ఎవరైతే అల్లాబక్ష డ్రైవర్ శివ ఉన్నాడో, దాంతోపాటు వెంకట్ ఉన్నారో, వీళ్ళని మనం ముద్దాయిలని చెప్పలేదు, మేము ముద్దాయిలని చెప్పలేదు. ఏదైతే వీళ్ళకి లోన్లు ఇచ్చినటువంటి బ్యాంక్ అధికారులు, బ్యాంక్ మేనేజరే వాళ్ళని ముద్దాయని చెప్పిన తర్వాత కూడా ఏదైతే ఈ ముద్దాయిలు బుకాయించడం అంటే ఇంకా ఈ యొక్క కేసుని తప్పుదోవ పట్టించడమే అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు తప్పు చేయట్లేదు, విచారణ ఎదుర్కోండి, విచారణ ఎదుర్కొని మీరు నిర్దోషిగా ప్రూవ్ అయితే మేము సంతోషిస్తాం. అట్లా కాకుండా మీరు ఈ యొక్క కేసుని తప్పుదోవ పట్టించే దానికోసం మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి చెప్తా ఉన్నాం, మేము మిమ్మల్ని ముద్దాయిలు అంటలేదు. ఏదైతే బ్యాంక్ మేనేజర్ మల్లేపల్లి మదన్ మోహన్ ముత్తుకూరు పోలీసులకు మీరు ముద్దాయిలుగా A1 Vasudeva Naidu, A2 Allabakshu, A3 Shiva, A4 Venkat అని చెప్పి మదన్ మోహన్ ఇచ్చినారయ్యా, మీరు విచారించుకోండి, ఎఫ్ఐఆర్ కాపీ కావాలంటే మీ అడ్రస్ చెప్పండి, మీ మెయిల్ చెప్పండి, మేము పంపిస్తామని చెప్పి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం.
ప్రధానంగా ఏదైతే ఉన్నదో దళితులకు సంబంధించిన ఒక రమేష్ అనే ఆఫ్ the రికార్డులు కూడా చాలా మంది మనకు చెప్పడం జరుగుతుంది. రమేష్ అనే అతను కూడా దీంట్లో కీలక పాత్ర ఉందని అంటున్నారు. అసలు ఆ రమేష్ అనే అతను ఎవరు, అతను ఏమైనా మీకు తెలుసా, అతను దీంట్లో ఇన్వాల్వ్ ఉందని అనుకుంటున్నారా?
రమేష్ అనేటువంటి అతను ఏదైతే చౌకు చర్లకు ఈ వాసుదేవ నాయుడిని ఏదైతే ఆ బ్యాచ్ ని తీసుకెళ్లిన దాంట్లో అతను కూడా ఉన్నాడు అనేది మా దృష్టికి వచ్చింది. అయితే అతను ఏం చేశాడు, ఏదైతే చౌకచర్లకి వెళ్ళి ఈ యొక్క గిరిజనుల్ని ఈ వాసుదేవ నాయుడికి పరిచయం చేశాడు అనేది మాత్రం అంతవరకు మాకు తెలుసు. అంతకు మించి రమేష్ పాత్రకు సంబంధించి మా దగ్గర ఎలాంటి సమాచారం లేదు.
వాళ్ళు ఇప్పటికే మనం NLR ద్వారా కూడా అల్లాబక్ష సంబంధించిన కూడా మేము కోర్టుకు వెళ్తాము, అనవసరంగా నా ఫోటోలు నాకు సర్క్యులేట్ చేశారు. నేను ఇప్పుడు కూడా ఏదైతే ఇన్ని రోజులైతే కేసు కట్టి కూడా నన్ను పోలీసులు కూడా ఎవరు సంప్రదించలేదు, ఎవరు కూడా నాకు నోటీసులు ఇవ్వలేదు. నోటీసులు కానిస్తే నేను ఖచ్చితంగా పోలీసులు సహకరిస్తాననే విధంగా నేను చెప్పిన పరిస్థితి. అయితే మీరు ఏదైతే చెప్తున్నారో A1, A2, A3 నలుగురు, ఆ శివ అనే అతను అల్లాబక్ష డ్రైవర్ అని కూడా మీరు చెప్తున్నారు. శివ అనే అతను అల్లాబక్ష నాకు తెలియదు అని కూడా అతను చెప్పిన పరిస్థితి, మీరు డ్రైవర్ అని కూడా చెప్తున్నారు. ఏదైతే ఏమైనా ఏదైతే అందరూ ఓపెన్ కూడా ఏంటంటే ఏదైతే గిరిజనులకు సంబంధించిన ఈ కేసును కూడా త్వరగా ఛేదించాలని మనం కూడా NLR ద్వారా కూడా కోరుకుంటున్నాం. అయితే ఇలాంటి కేసులు ఇప్పుడు ఏదైతే ఈ గిరిజనులకు సంబంధించిన వాళ్ళకి ఒక లోన్ ఇచ్చేటప్పుడు కూడా మనం కూడా చాలా బ్యాంకులకు వెళ్ళాం. బ్యాంకులు వెళ్ళినప్పుడు లోన్ వెళ్ళినప్పుడు వాళ్ళు స్టిల్ గా వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి కానీ వాళ్ళు చూసి వాళ్ళ స్తోమత చూసి వాళ్ళు ఇచ్చే పరిస్థితి. ఎలా ఈ బ్యాంకింగ్ మేనేజర్లు వీళ్ళు సాఫ్ట్వేర్లు అని ఏదైతే వీళ్ళు రికార్డు ఇచ్చారో వాళ్ళని ఫిజికల్ గా వాళ్ళు చూడకుండా ఇచ్చారంటారా? బ్యాంక్ అధికారుల పాత్ర లేదని ఉంటుందా లేదనుకుంటారా?
ఒకటి దీంట్లో ప్రధానంగా ఇందాకనే మేము చెప్పినట్లు కొంతమంది బ్యాంక్ అధికారుల యొక్క ప్రమేయం ఉంది. బ్యాంక్ అధికారుల యొక్క ప్రమేయం ఎవరైతే ఈ మోసగాళ్ళు కలిసి ఈ కుట్ర చేశారు. ఎందుకంటే బ్యాంకును కూడా వీళ్ళందరూ కలిసి ఏ విధంగా మోసం చేయొచ్చు ఒక స్కెచ్ తీసుకొని ఆ స్కెచ్ ప్రకారం మోసం చేశారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే బ్యాంకును మోసం చేసినా వంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంక్ అధికారుల పాత్ర మీద చర్యలు తీసుకోవాలి. అల్టిమేట్ గా మా యొక్క గిరిజనులకి, దళితులకి, బీసీలకి న్యాయం జరగాలి. ఈ న్యాయం కోసం మేము ప్రత్యక్ష పోరాటానికి సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక మీరు చెప్పినట్టు ఎవరైతే అల్లాబక్షి ఎవరు, వాసుదేవనాయుడు ఎవరు, శివ ఎవరు, లేదా వెంకట ఎవరు, వీళ్ళు ఎక్కడెక్కడ పనిచేశారు, వీళ్ళు ఏ ఏ కంపెనీలకు ఓనరు, ఏ ఏ డొల్ల కంపెనీలు స్థాపించారు, అవన్నీ కూడా పోలీస్ విచారణలో ఖచ్చితంగా బయటపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇది ఇక్కడ మనం అయితే గిరిజన నాయకుడు పెంచలయ్యతో మాట్లాడుతారు. గిరిజన ఒకటే చెప్తారు, ఏదైతే యాక్సిస్ బ్యాంక్ లో జరిగిన కుంభకోణంలో కూడా ఏదైతే నలుగురు కూడా ముద్దాయిలని మేము చెప్పట్లేదు. ఏదైతే బ్యాంక్ మేనేజర్ ఏదైతే ముత్తుకూరు పోలీస్ స్టేషన్ లో ఇచ్చిన కంప్లైంట్ మేరకే వాళ్ళ నలుగురిని కూడా ముత్తుకూరు పోలీస్ స్టేషన్ లో ముద్దాయిలుగా చేర్చి ఎఫ్ఐఆర్ కట్టారు. ఆ ఎఫ్ఐఆర్ ప్రకారం మేము మాట్లాడుతున్నాము. ఏదైతే మీరు ముద్దాయిలు కాకపోతే మీరు నిరూపించుకొని నిరూపించుకున్న తర్వాత మేము కూడా యాక్సెప్ట్ చేస్తాము. ఏదైనా కానీ మొత్తానికి ఏదైతే కానీ గిరిజనులకి, అమాయక గిరిజనులకి అన్యాయం జరగకుండా న్యాయం జరిగే విధంగా చేయాలని కూడా కోరుతున్నారు. NLR news.